సూర్యకుమార్ యాదవ్ సారథ్యంలో టీ20 సిరీస్ 3-0తో కైవసం చేసుకున్న భారత జట్టు ఇప్పుడు రోహిత్ శర్మ నేతృత్వంలో వన్డే సిరీస్ ఆడనుంది. భారత్ శ్రీలంక మధ్య 3 వన్డేల సిరీస్ నేటి నుంచి అంటే ఆగస్టు 2 నుంచి ప్రారంభం కాబోతుంది. 2024 టీ20 ప్రపంచ కప్ తర్వాత విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ తొలిసారి ఆడబోతున్నారు. అదే సమయంలో సిరీస్లో తొలి మ్యాచ్తో భారత అభిమానులు సుదీర్ఘ నిరీక్షణకు తెరపడింది. దాదాపుగా 2524 రోజుల తర్వాత శ్రీలంక గడ్డపైన ఇప్పుడు ఒక అద్భుతం జరగబోతుంది. కొలంబోలోని ప్రేమదాస స్టేడియంలో భారత్ లంక జట్ల మధ్య వన్డే సిరీస్ ఈ రోజు మధ్యాహ్నం 2:30 గంటలకు ప్రారంభం కాబోతుంది కదా. అయితే ఈ మ్యాచ్ కోసం రోహిత్, కోహ్లీలు ఇద్దరు కూడా రంగంలోకి దిగిన వెంటనే గత ఏడేళ్లుగా సాగుతున్న నిరీక్షణకు తెరదింపుతుంది. నిజానికి 2017 సెప్టెంబర్ 3 తర్వాత ఈ ఇద్దరు స్టార్ ప్లేయర్లు శ్రీలంక ఓడిఐ సిరీస్ ఆడటం ఇదే మొదటిసారి. ఈ ఇద్దరు ఆటగాళ్లు 2017 ద్వైపాక్షిక సిరీస్ తర్వాత వన్డే సిరీస్ కోసం శ్రీలంకకు వెళ్ళలేదు. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ తమ చివరి వన్డే సిరీస్ కోసం లంక పర్యటనలో అద్భుతమైన ప్రదర్శన చేశారు. విరాట్ 5 వన్డేలలో 110 సగటున 330 పరుగులు చేస్తే, అదే సమయంలో విరాట్ ఒక అర్ధ సెంచరీ, 2 సెంచరీలు చేశాడు. సిరీస్లో అత్యధిక పరుగులు చేసిన బ్యాట్స్మెన్గా కూడా నిలిచాడు. ఇది కాకుండా రోహిత్ శర్మ 5 మ్యాచ్ల్లో 75 సగటున 302 పరుగులు చేశాడు. ఈ సిరీస్లో అతను ఒక అర్ధ సెంచరీ చేస్తే తను కూడా 2 సెంచరీలు చేశాడు. అత్యధిక పరుగులు చేసిన పరంగా రెండో స్థానంలో నిలిచాడు. అందరూ కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్పై ఒక కన్నేసి ఉంచుతున్నారు. ఎందుకంటే రాహుల్, అయ్యర్ కూడా చాలా కాలం తర్వాత భారత జట్టుకు ఆడబోతున్నారు. అయితే అయ్యర్ తన చివరి మ్యాచ్ని 2024 ఫిబ్రవరిలో టీమిండియా తరఫున ఆడాడు. అది టెస్ట్ మ్యాచ్ కాగా కేఎల్ రాహుల్ అంతర్జాతీయ మ్యాచ్ను జనవరి 24లో ఆడాడు. మరి ఒక్కసారి మనం లంక భారత వన్డే జట్టును కనుక చూస్తే రోహిత్, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్, రిషబ్ పంత్, శ్రేయస్ అయ్యర్, శివం దుబే, కుల్దీప్ యాదవ్, మహమ్మద్ సిరాజ్, సుందర్, హర్షదీప్, రియాన్ పరాగ్, పటేల్, ఖలీల్, హర్షిత్ రాణా.